SHASTRA ఈనాటి కార్యక్రమంలో జ్యేష్ఠాదేవి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రచనా పఠనం టీవీఎస్ఆర్జే శాస్త్రి. పరమేశ్వరుడు ఈ ప్రపంచాన్ని వైష్ణవి మాయ ద్వారా సృజించాడు. ఆమె అత్యంత బలమైనది, ఊహలకు అందనిది. భక్తుల ఆరాధన మేరకు వారి కష్టాలను దూరం చేస్తూ ఉంటుంది. అవసరాన్ని బట్టి వివిధ రూపాలను ధరిస్తూ ఉంటుంది. మానవ కళ్యాణం కోసం సముద్ర మథన సమయంలో కొన్ని అవతారాలు ఏర్పడ్డాయి. అందులో ఒక అవతారమే జ్యేష్ఠాదేవి. ఆమెనే మరో పేరుతో దరిద్ర దేవత అని కూడా పిలుస్తారు. భగవతి శ్రీ మహాలక్ష్మీదేవి కన్నా ముందు పుట్టడం చేత, ఆమె జ్యేష్ఠురాలు కావడం చేత జ్యేష్ఠాదేవిగా పిలువబడుతుంది. ఈమె పుట్టుకను గురించి సనత్ కుమార చరిత్రలోని కార్తీక మాహత్యం ప్రకారం శ్రీ సూర్యనారాయణుల వారు ఇలా అన్నారు. ద్వాపర యుగాంతంలో దేవతలు, దానవులు, విష్ణువు, బలి మొదలైన వారి ద్వారా సముద్రమథనం కోసం మందర పర్వతాన్ని కవ్వంగాను వాసుకుని త్రాడుగాను చేసి సుమారు ఐదు సంవత్సరాల చిలకగా పెద్ద ఎత్తున పొంగు నురగా ముందుగా వెలువడ్డాయి. తరువాత మూడు సంవత్సరాలకు సుర అంటే మధు వెలువడింది. అనంతరం ఒక్క సంవత్సరానికి కామధేనువు, ఆపై ఒక సంవత్సరానికి ఐరావతం, మరో సంవత్సరానికి ఏడు తలల గుర్రం, తరువాతి మూడు మాసాలకు అప్సరసలు, ఒక్క సంవత్సరం తర్వాత చంద్రుడు, ఆపై మూడు సంవత్సరాలకు భయంకర జ్వాలలతో కూడిన కాలకూట విషం వెలువడ్డాయి. దాని ప్రభావం చేత త్రిలోకాలు మండసాగాయి. ఆ మంటల వల్ల విష్ణువు నీలంగా మారిపోయాడు. హాహాకారాలు మిన్నుముట్టాయి. అప్పుడు నేను భూమిపై నీళ్లను చిలకరించాను. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఆ హాలాహలాన్ని భక్షించాడు. ఆ వేడిమిని తట్టుకోవడం కోసం చంద్రకళను, గంగను శిరస్సుపై ధరించాడు. కర్పూరాన్ని లేపనంగా రాసుకున్నాడు. తదనంతరం ఒక సంవత్సరం తర్వాత ధనస్సు, నెల రోజుల తర్వాత శంఖం, సంవత్సరం తర్వాత పారిజాత వృక్షం, మరి నెల తర్వాత కౌస్తుభమణి పుట్టాయి. తరువాత తతో చేష్టా సముత్పన్నా కాలాయాంబరధారిణి పింగకేశ రక్తనేత్ర కూష్మాండ కుశస్థనీ అతివృద్ధ దంతహీన లలజ్జిహ్వా ఘటోదరీ యం దృష్ట్వైవ చ లోకాయం సముద్విగ్న ప్రజాయతే. అనగా కాషాయ రంగు కల వస్త్రాలు ధరించి పింగళ వర్ణమైనటువంటి కేశాలు కలిగి ఎర్రని నేత్రాలతో గుమ్మడి పండు లాంటి వక్షస్థలము అంటే స్థలమును కలది, ముసలిది, దంతరహిత నాలుకను బయటపెట్టి ఆ నాలుకను అటు ఇటు త్రిప్పుతూ కుండ వంటి పొట్టతోనున్న ఒక స్త్రీ ఉత్పన్నమైంది. ఆమెను జ్యేష్ఠురాలు, జ్యేష్ఠ దేవిగా అంటారు. ఆమెను చూసి జగం భయపడిపోయింది. ఆమె తరువాత చంచల నేత్రి, సౌందర్యరాశి, సన్నని నడుము కలది, బంగారు కాంతి గలది, ఎత్తైన స్తనములు కలది, క్షీరసాగరము వంటి తెల్లనైన చీరను ధరించి కలువల మాలను చేతిలో ధరించి భగవతి లక్ష్మి ఉత్పన్నమైంది. ఆమె దర్శన మాత్రం చేత దేవతలందరూ మోహితులైపోయారు. తరువాత పన్నెండు సంవత్సరాలకు ధన్వంతరి అమృత కలశంతో పుట్టాడు. అలా ఉద్భవించిన జ్యేష్ఠాదేవి దరిద్రదేవత. కానీ లక్ష్మిని విష్ణువు వివాహమాడాలి అనుకున్నాడు. అందుకు లక్ష్మి, నా అక్కకు వివాహం కాకుండా చెల్లినైన నాకు వివాహం ధర్మసమ్మతం కాదు అని చెప్పింది. అప్పుడు విష్ణువు ఉద్దాలక ఋషిని ప్రేరేపించి జ్యేష్ఠాదేవితో వివాహం జరిపిస్తాడు. ఆమెను తీసుకుని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి రాగా ఆమె ఆశ్రమాన్ని చూసి, ఈ వేదధ్వనులు వినిపిస్తున్నాయి, అతిథి సత్కారాలు జరుగుతున్నాయి, ఇలాంటి మహత్కరమైన వేదసమ్మతమైన చోట నేను ఉండలేను, దాన ధర్మాలు జరిగే చోట నేనుండలేను, యజ్ఞయాగాది క్రతువులు జరిగే చోట నేనుండలేను, నన్ను వేరే చోటికి తీసుకుపో అంటూ వేదధ్వనిర్భవేద్యస్మిన్ అతిథీనాంచ పూజనం యజ్ఞదానాదికం వాపి నైవ తత్ర వసామ్యహం అని పద్మపురాణంలో చెప్పినట్టుగా ఆమె అన్నది. అలాంటి చోటులు తప్ప వేరే చోటులకి తీసుకుపోమ్మన్నది. అనగా ఆ మహర్షి ఆమెను తమ ఉత్తమ స్థలములు రుచింపవేమకు అనుకొని ఒక రావి చెట్టు కింద కూర్చోమని చెప్పి, నేను నీకు కావలసిన చోటు వెతికి వస్తాను, నేను వచ్చేదాకా ఈ చోటు దగ్గరే ఉండమని చెప్పాడు. ఆమె అతని రాకకు ఎదురు చూసి చూచి ఆకలి దప్పులకు ఓర్వలేక ఏడవనారంభించింది.
అది విన్న లక్ష్మి విష్ణువును తన వెంట పెట్టుకుని అక్కడికి వచ్చింది. అంతా జ్యేష్ఠాదేవి జరిగిందంతా లక్ష్మికి వివరించింది. దానికి సమాధానంగా విష్ణువు ఇలా అన్నాడు, ఈ అశ్వత్థ వృక్షాన్నే నీ నివాసంగా చేసుకో. ప్రతి శనివారం నిన్ను చూడ్డానికి లక్ష్మితో సహా నేను వస్తాను. ఆ రోజు అనగా శనివారం ఎవరు అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తారో వారి ఇంట లక్ష్మితో సహా నేను నివసిస్తాను అని చెప్పాడు. అప్పటి నుంచి ఆమె రావి చెట్టు నీడనే నివసించసాగింది. అలా నివసిస్తూ ఆమె ఏ పని లేక ఉండలేకపోయింది. ఆమె దేవతలను అడిగింది, నేనేం చేయాలి, నాకు ఈ జన్మ ఇవ్వడానికి కారణం ఏంటి అని అడగగానే దేవతలు ఆమె ఏమేం చేయాలో వివరించారు. ఎవరింట్లో ఎప్పుడూ దెబ్బలాడుకుంటూ ఉంటారో నువ్వు అక్కడికి వెళ్ళి ఉండు. ఎవరింటి వద్ద ఎముకలు, భస్మం, వెంట్రుకలు ఉంటాయో, ఎవరెప్పుడూ కటువుగా మాట్లాడుతూ ఉంటారో, అబద్ధాలు ఆడుతూ ఉంటారో, సంధ్యా సమయంలో కూడా నిద్రపోతూ ఉంటారో వాళ్ళ ఇంటికెళ్ళి నువ్వు నివాసం ఉండు. అందరి ఇళ్ల వద్ద కలిపురుషునితో పాటు నువ్వు కూడా నివాసం ఉండు. పాదాలను కడగకుండా భుజించే వారింట్లో ఉండు. చెడుతిళ్ళు తినేవారింట్లో ఉండు. ఎవరు గురువు, అతిథి, దైవ పూజలను చెయ్యరో వాళ్ళ ఇళ్లలో నివాసం ఉండు. ఎక్కడ వేదధ్వని వినిపించదో, స్త్రీ పురుషులు కలహిస్తూ ఉంటారో వారి ఇళ్లకెళ్ళి నివాసం ఉండు. ఎవరి ఇంట పితృదేవతలకు పూజలుండవో వారిళ్లకెళ్ళి నువ్వుండు. ఎవరు పేకాట్లాడుతూ ఉంటారో, ఇతరుల ధనాన్ని అపహరిస్తూ ఉంటారో, ఇతరుల స్త్రీలను అపహసిస్తూ ఉంటారో, పరిహసిస్తూ ఉంటారో వాళ్ళిళ్ళకెళ్ళి నువ్వుండు. వృద్ధులు పూజింపబడని చోటికి వెళ్ళి నువ్వుండు అని వారు వివరించారు. మరో విషయం ఏంటంటే, ఆదత్తదానశ్చ భవేద్దరిద్రో దరిద్రభావాశ్చ కరోతి పాపః పాప ప్రభావాన్నరకం ప్రయాతి పునర్దరిద్రః పునరేవ పాపీ అంటారు. అంటే దానం చేయనివాడు దరిద్రుడవుతాడు, దరిద్రత వల్ల మళ్ళా పాపం చేస్తాడు, పాపం వల్ల నరకం ప్రాప్తిస్తుంది. ఇలా ఇది చక్రంలా తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ దరిద్ర దేవతకు దూరంగా ఉండడం మంచిది, ఆమెని ఆహ్వానించకుండా ఉండడం మంచిది. ఏ ఏ పనులు చేస్తే ఆమె వస్తుందో ఆ పనులు చేయకుండా శుభ్రమైన, మంచివైన, శుభప్రదమైనటువంటి పనులు చేస్తూ సుఖంగా జీవించటానికి మనం అందరం ప్రయత్నం చేద్దాం. స్వస్తి.